ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మేషరాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది వీళ్ళే. ఏ వ్యక్తికి వారు దూరంగా ఉండాలో తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎండింగ్ వరకు చూడండి. మీ జీవితంలో వారు సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపిస్తారు. ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకుని వారికి దూరంగా ఉండాలి. ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకోటానికి, అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కనిపిస్తున్నాయో తెలుసుకోటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి యొక్క చిహ్నం గొర్రె. ఈ రాశి వారికి అందరికీ సహాయం చేసే గుణం ఉంటుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. నిజాయితీగా ఉంటారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వారి యొక్క కష్టాలను చూసి చలించిపోతారు. శక్తికి మించిన సహాయాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల కొన్ని సందర్భాల్లో వీరు అనేక రకాల ఇబ్బందులను కూడా కొని తెచ్చుకుంటారు. అలాగే పరాయి స్త్రీల వల్ల మేషరాశి పురుషులకి చాలా రకాల ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. కానీ అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల మాత్రం నష్టాలు సంభవిస్తాయి. మేషరాశి వారికి కోపం అధికంగా ఉంటుంది. వీరు కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే కనుక జీవితంలో అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు వీరి ప్రతిష్టకు భంగం అనేది ఉండదు. అలాగే మేషరాశి స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురవుతాయి. కానీ ఆ సమస్యలు ఎదురైనా కానీ క్రమంగా సమసిపోతాయి. ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. కానీ వీరి యొక్క స్వేచ్ఛకు ఎవరైనా అడ్డు వస్తే ఏ పని చేస్తున్నా సరే ఆ పని మధ్యలోనే వదిలేస్తారు. అయితే వీరికి పూర్తి స్వేచ్ఛ ఇస్తే మాత్రం ఎంతటి పెద్ద పెద్ద పనులైనా సరే సులభంగా చేస్తారు. ఇలాంటి విషయాల వల్ల వీరిలో అహంకారం మరియు నిర్లక్ష్యం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి వీరిలో ఉన్నటువంటి ఇటువంటి ధోరణి వీరి పతనానికి కూడా దారితీస్తుంది. అలాగే మేషరాశి వారిలో ఉన్నటువంటి ఒక లోపం ఏంటి అంటే కనుక పొగడ్తలకు లొంగిపోయే స్వభావం. ఈ కారణం చేత ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకుంటారు. వీరి శరీరం చాలా శక్తివంతమైంది.
పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించటం ఈ మేషరాశి వారికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరికి ఉంటుంది. అలాగే వాగ్ధాటి కూడా ఉంటుంది. వీరికి ఉన్నటువంటి వాగ్ధాటితో వేలాది మంది వ్యక్తులను సమీకరించి పెద్ద పెద్ద పనులైనా కూడా సాధించగలుగుతారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలో అయినా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయం, సాహసం ఈ మేషరాశి వారి యొక్క లక్షణాలు. ఇవే కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఆలోచించకుండా ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు. ఈ విధంగా చేయటం వల్ల కొన్ని సమస్యలను కూడా వీరికి వీరు కొని తెచ్చుకుంటారు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. ఇతరులను సులభంగా సమకూర్చుకుని నాయకత్వం వహించటం వీరి యొక్క జీవలక్షణం. మేషరాశివారు లక్ష్య సాధనలో ఎంతటి త్యాగానికైనా వెనకంజ వేయరు. మేషరాశివారిది దయార్థ హృదయం. వీరు ఎవరి మీదైనా సరే విపరీతమైన ప్రేమను కాని విపరీతమైన కోపాన్ని కాని చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీనివల్ల వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం కూడా ఉంటుంది. మేషరాశివారు యవ్వనంలో పురుషులు స్త్రీల మనస్సును అర్థం చేసుకోవటంలో పొరపడి మోసపోతూ ఉంటారు. కాబట్టి ప్రేమ వివాహం ఈ రాశివారికి ఎక్కువగా కలిసిరాదు. మేషరాశివారు జన్మతః నాయకులు. వీరు ముఖ్యంగా పోలీస్ కానీ మిలిటరీ కానీ మరియు యుద్ధ శాఖల్లో కానీ బాగా రాణిస్తారు. యంత్రాలు, ఫ్యాక్టరీలను నడపటం, పెద్ద వ్యాపార సంస్థలు నడపటం వీరికి చాలా సులభం. ఖనిజాలు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్సా పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకంగా ఉంటాయి. ఈ రాశివారు రాజకీయాల్లో సమర్థులుగా వ్యవహరించగలుగుతారు. వీరికున్న ప్రజ్ఞా పాటవం వల్ల వీరికి శత్రువులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. అరుదైన సందర్భాల్లో దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశివారు క్రీడలలో కూడా ఎక్కువగా రాణిస్తారు. చక్కటి దర్శన జ్ఞానం కూడా వీరికి ఉంటుంది. వివాహ జీవితంలో ఈ మేషరాశి వారికి క్రమశిక్షణ, వివేకం అనేది చాలా అవసరం. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వల్ల జీవితాంతం బాధపడే పరిస్థితులు కూడా ఈ మేషరాశి వారికి ఎదురవుతూ ఉంటాయి. చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది. ఈ మేషరాశివారు కార్యవాదులు. తీరికగా ఆలోచించటం అనేది వీరికి అస్సలు పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపం పెట్టనిదే వీరికి నిద్ర కూడా పట్టదు. క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి కింద పనిచేసేవారు కూడా వీరి పట్ల భయంతో పనిచేస్తారు. కానీ వీరిపై అభిమానం మాత్రం ఎవరికీ ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోకపోవచ్చు. ఈ మేషరాశి వారిపైన నీచగ్రహ వీక్షణం ఉన్నప్పుడు మొరటుగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. దుర్బుద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలో అయినా సరే ముక్కుసూటిగా ప్రవర్తించటం వల్ల అలాగే తాను పట్టిన కుందేటికి మూడే కాళ్లు అని వ్యవహరించడం వల్ల ఈ రాశివారు చాలా ఇబ్బందులు కూడా పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశం వల్ల వీరు అనారోగ్య సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు పైబడిన తర్వాత రక్తపోటు, రక్తనాళాలు చిట్లటం, మెదడుకు సంబంధించిన పక్షవాతాలు వంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మానసిక ఆందోళన పెట్టుకోకుండా మీరు జాగ్రత్త వహించడం చాలా అవసరం. అందువల్ల శస్త్రచికిత్స చేయించుకోవాల్సిన అవసరం కూడా రావచ్చు. వీరి జీవితంలో సహనం, ఓర్పు, వినయం, లౌకిక జ్ఞానం అలవర్చుకుంటే కనుక అపజయం అనేది వీరి చెంతకు రాదు. మేషరాశి వారికి మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో కూడా ఎక్కువగా మొండితనాన్ని చూపిస్తూ ఉంటారు. ఆ పని పూర్తయ్యేదాకా నిద్రపట్టని మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి కూడా ఉండదు. కాబట్టి వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వ్యక్తులను కూడా సుఖంగా ఉండనివ్వరు. మేషరాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం కూడా ఎక్కువగా ఉంటాయి. అకారణమైన ఆవేశం వల్ల ఆత్మీయులను ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని దూరం కూడా చేసుకుంటూ ఉంటారు. అలాగే కొన్ని అనవసర వ్యవహారాల్లో కూడా చిక్కుకుపోతారు. అలాగే అనవసరపు ఖర్చులు కూడా పెడుతూ ఉంటారు. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే వీరి జీవితంలో వీరి నాశనాన్ని కోరుకునే వ్యక్తులు కొంతమంది ఉంటారు. అంటే మీకు ముఖ్యంగా సన్నిహితులుగానే ఉంటారు, మీ శ్రేయోభిలాషులుగానే మీకు కనిపిస్తూ ఉంటారు. అంటే మీ చుట్టుపక్కల మీ పరిసర ప్రాంతాల్లోని వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీరు ఉద్యోగస్తులైతే కనుక మీరు ఉద్యోగం చేసే చోట కావచ్చు, మీ మంచిని కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల మీ గురించి ఎన్నో కుట్రలు పన్నుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవరో గమనించి మసులుకోవటం అనేది చాలా ఉత్తమం. అలాగే మీ గురించి ఎదుటి వ్యక్తుల దగ్గర చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేయటం, అలాగే మీ యొక్క ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా మిమ్మల్ని చెడుగా క్రియేట్ చేయటం, ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఎవరో గుర్తించి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండటమే ఉత్తమం. ఎందుకంటే ఎన్నో రకాల సమస్యలను వారి మూలంగా మీ జీవితంలో మీరు ఎదుర్కోవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి వారు జీవితాంతం మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే మీ పక్కనే ఉంటారు, అలాగే మీకు సన్నిహితంగా ఉంటారు, కానీ మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవరో గమనించి వారితో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మీ పర్సనల్ విషయాలు వారితో షేర్ చేయటం కానీ, అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల గురించి వారితో చర్చించటం కానీ, అలాగే మీ యొక్క జిలగి మీ జీవితంలో ఎవరికీ చెప్పకూడని కొన్ని విషయాలు, కొన్ని సీక్రెట్స్ వారి ముందు బయట పెట్టడం వల్ల మీరు అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. అటువంటి వ్యక్తులకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఒకవేళ వారితో మాట్లాడినప్పటికీ పరిమితి దాటి మాట్లాడకూడదు. మీ యొక్క వ్యక్తిగత విషయాలు, ఆర్థికపరమైన లావాదేవీల గురించి, మీ కుటుంబ పరంగా మీ యొక్క సీక్రెట్స్ గురించి ఇటువంటి విషయాలు ఏవి కూడా వారితో చర్చించకుండా జాగ్రత్త పడాలి. అప్పుడే మీ జీవితంలో మీకు ఇటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. లేకపోతే వారు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు, మీ యొక్క ప్రతిష్టకు భంగం వాటిల్లటానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరో గుర్తించి మీరు ముందుకు సాగటం అనేది చాలా ఉత్తమం.
అటువంటి వారి వల్ల మీ జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలను పొందుకుంటారు. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. శివారాధన కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. గోమాత సంరక్షణ కోసం మీ శక్త్యానుసారం సహాయం చేయండి. ఇంకా మంచి ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మేషరాశి వారి యొక్క జీవితంలో వారి నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఎవరు, ఎటువంటి వ్యక్తులకు వారు దూరంగా ఉండాలి, ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జీవిత ప్రయాణం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్